హాయ్ అండి అందరికీ. ఈరోజు మంగళవారం కదండి, నేను మంగళవారం గుడికి వెళ్తానండి ఆంజనేయ స్వామి దగ్గరికి. ఈరోజు సోమవారం ఎంత బాగా అనిపించారో నా మనసుకైతే. అలాగే ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద దోశలు వేసానండి. పిల్లలిద్దరికీ దోశలు వేసి పెట్టాను, తినేస్తారు. అలాగే ఈరోజు కర్రీ వచ్చేసరికి కర్రీ బదులు వంకాయ పచ్చడి చేశానండి. ఎందుకంటే ఇంట్లో వంకాయలు ఉన్నాయి, అలాగే ఉంచేస్తే అవి పాడైపోతాయి కదండి, అందుకే సో వంకాయ పచ్చడి చేసేసాను ఈరోజు నేను దాని బదులు. అలాగే రైస్ పెట్టేశానండి. బాక్సులు కావాలి కదండి, మార్నింగ్ బాక్సులు కట్టుకోవాలంటే రైస్ కావాలి కదా, అందుకే మార్నింగే వండేస్తానండి. పిల్లలిద్దరూ వంకాయ పచ్చడి వేసుకోరండి, సో అందుకని వాళ్ళ కోసం కోడిగుడ్డు కొట్టేశాను. అలాగే నేను సాయంత్రం పిల్లలు అడిగారండి, ఎక్కడికైనా తీసుకెళ్ళొచ్చు కదా, సమ్మర్ హాలిడేస్ అయిపోతున్నాయి కదా ప్లీజ్ అని అడిగారండి. నేను ఇంకా మా వారిని అడిగితే సరే ఇంటి దగ్గర ఉన్న ప్లే పార్క్ తీసుకెళ్ళమని చెప్పారు. సో నేను ఇంకా పిల్లలిద్దరిని రెడీ చేసుకొని ప్లే పార్క్కి వెళ్ళిపోయామండి. ఇంటి దగ్గరలోనే ఉంటుంది, సో నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు. పిల్లలు చూడండి ఎంత చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు. నాకు తెలిసినంత వరకు పిల్లల కోసమే కదండి మనం ఎంత కష్టపడినా వాళ్ళు హ్యాపీగా చూసుకోవాలి అని అనుకుంటాం అందరము. కానీ ఈ రోజుల్లో కొంతమంది నా నేను ఫేస్ చేశానండి అది. పిల్లలు బాగుపడినా కూడా, పిల్లలు హ్యాపీగా ఉన్నా కూడా, వాళ్ళకి అడిగినవన్నీ తెచ్చిపెడుతున్నా కూడా వాళ్ళ మీద పడి ఏడుస్తున్నారండి ఇప్పుడున్న ప్రజెంట్ వాళ్ళంతా కూడాను. సో నేను ఒకటి నిర్ణయించుకున్నానండి, మనం బతికేది పిల్లల కోసం, వాళ్ళకైతే ఏమి ఇబ్బంది పెట్టకూడదు. ఎవరో ఏదో ఏడుస్తారని, ఎవరో ఏదో తిట్టుకుంటారని, పిక్కుంటారని అయితే నేనైతే లెక్క చేయనండి. సో నేను నేను కానీ మా వారు కానీ పిల్లలకైతే ఎటువంటి ఇబ్బంది చేయకూడదని నిర్ణయించుకున్నాము. కొంచెం నన్ను సపోర్ట్ చేయండి.